కుప్పం మండలంలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు వ్యవసాయ పరికరాలను అందజేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో ప్రకృతి వ్యవసాయం చేసే సుమారు నూట యాభై నాలుగు మంది రైతులకు వ్యవసాయ పరికరాలను కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, టీడీపీ నేత సురేష్ బాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి కార్యక్రమాన్ని కుప్పం నుండే అమలు చేయాలని సీఎం చంద్రబాబు చెప్పారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారని కొనియాడారు. రైతులను ఆదుకునేందుకు అన్ని విధాలా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మరియు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తన పర్యటనలో నా సొంత నియోజకవర్గం కుప్పం నుంచే ప్రారంభించాలని చెప్పనేసి నిన్న మొన్న రెండు రోజులు రావడం జరిగింది. వచ్చే ముందే వచ్చే ముందే ఏదైతే హామీలు ఇచ్చారో, ఎలక్షన్ మేనిఫెస్టో కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, వాటికి సంబంధించి ఇమ్మీడియట్గా అయ్యే పనులన్నిటికీ జీవోలు ఇవ్వటం, మిగతా వాటికి ఎస్టిమేషన్స్, అంచనాలు, ఏ పనులకు ఎంత ఎంత ఖర్చు అవుద్దో అంచనాలు వేయమని చెప్పనేసి అక్కడి నుంచే అధికారులందరిని ఆదేశించడం. నిన్న వచ్చిన తర్వాత రెండు రోజులు కూడా కలెక్టర్ గారిని కూర్చోబెట్టుకొని ఏవే పనులు టైం లైన్ ప్రకారం ఏ విధంగా జరగాలని చెప్పనేసి ఆయనకు కూడా దిశానిర్దేశం చేయటం జరిగింది. ఆ, రాబోయేటటువంటి గ- గడిచిన ముప్పై సంవత్సరాలు ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం దానికి మించిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేయాలని లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయటమే నా లక్ష్యం అని చెప్పనేసి అని. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇదొక కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమంలో మీతో కలిసి పాల్గొనేదానికి మాకు అవకాశం వచ్చింది. దానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు దూరదృష్టితో ఆలోచిస్తాడు అనే దానికి ఉదాహరణ ఈ ప్రకృతి వ్యవసాయం అనేది రెండు వేల పద్నాలుగులో సుభాష్ పాలేకర్ గారు, ఆయన దీనికి మెయిన్ మహారాష్ట్రకు సంబంధించిన ఒక సామాజిక ఆ, వేత్త. ఆయన ప్రకృతి ఆ, వ్యవసాయం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, అట్లాగే మంచి లాభాలు కూడా పొందొచ్చు, భూమి కూడా బాగుంటుంది, రసాయనాలు ఇవన్నీ లేకుండా అని చెప్పనేసి ఆయన ఒక పెద్ద ఉద్యమం లాగా స్టార్ట్ చేసి ఎన్నో రాష్ట్రాల్లో దాన్ని దిగ్విజయంగా ఎన్నో వేల మంది రైతులకి శిక్షణ ఇచ్చి చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య నేను జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నాను కందుకూరులో. అక్కడ కూడా ఆ, సుభాష్ పాలేకర్.
Indian R S S organization as well as uh, E D S C, And ఈ సభలో హాజరైన అందరు రైతుకి నా తరపు నుంచి నమస్కారం. మీరు ఒక గత ఒక నాలుగు ఐదు సంవత్సరం నుంచి ఈ Z P N F, zero based natural farming ఈ యాక్టివిటీ క్రింద మందులు లేకుండా, ఫర్టిలైజర్స్ లేకుండా, ఒక గ్రామంలోనే ఏ, దొరికిన కౌ డంగ్ ద్వారా, మిగతా బేసిక్లీ ప్రకృతిలో అవైలబుల్ రిసోర్సెస్ ద్వారా మీరు నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ఆ, ఈ జీరో వేస్ట్ నేచురల్ ఫార్మింగ్లో అగ్రిమ స్థానంలో ఉంది. ఆ, రకరకాలుగా వివిధ ప్రాంతం నుంచి, మిగతా స్టేట్ నుంచి కూడా చాలా వచ్చి ఆంధ్రప్రదేశ్ రైతులు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా మనం chemical free, fertilizer free natural farming చేస్తే పర్యావరణ బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన రాష్ట్రంలో కూడా, మన జిల్లాలో కూడా చాలా పొటెన్షియల్ ఉంది. అంటే మనం కూడా చాలా నేర్చుకోవాలి, ముందుకు వెళ్ళాలి. సో ఈ సందర్భంగా పిఎంఎల్ఐ స్కీమ్ కింద మీకు ఈ రోజు ఒక పది వేల రూపాయలతోటి ఒక రెండు డ్రమ్స్, రెండు వందల లీటర్, వంద లీటర్ మరియు రెండు టార్పోలిన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. సో నా నుంచి మీకు ఒకటే విజ్ఞప్తి, మీరు ఇది సరైన ఉపయోగం చేయాలి, ఇంకా నేర్చుకోవాలి. మీకు ఏమేమి లాభం వస్తున్నాయి కానీ మీ ఆదాయం అనేది పెరగాలి. అందరికీ తెలుసు, కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. మీరు కూడా ఆ ఛాలెంజెస్ గ్రామంలోనే ఫేస్ చేస్తున్నారు. కానీ మనం సరైన తెలుసుకుంటే, ముందుకు వెళ్తే మిగతా రైతులు కూడా మోటివేట్ అవుతారు. సో ఈ స్కీమ్ ద్వారా మిగతా రైతులు కూడా బేసిక్లీ ముందుకు రావాలి. వాళ్ళు కూడా ఈ స్కీమ్ ద్వారా మన మొత్తం ఒక లాభం పొ- పొందుతాయి. వాళ్ళు కూడా లాభం వస్తే జెడ్పీఎన్ఎఫ్ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తాము. అండ్ ఇంకా ఎక్కువ నెంబర్ రైతులు కూడా ఈ స్కీమ్ ద్వారా అసోసియేట్ చేయగలుగుతాము. సో నాకు ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. Thank you very much.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.